స్లో మోషన్లో చూపాము, స్లో కొట్టు. ఓకే, ఇట్లా కాడలు పెట్టుకోవాలన్నమాట. కాడలు పెట్టుకొని ఇట్లా బొటనీళ్ళు తంబు ఒత్తి పట్టుకొని చుట్టాలన్నమాట. చూసేయండి క్లారిటీగా, మీరు కూడా రెడీ చేసుకోవచ్చు ఇంట్లో పూలు తెచ్చుకొని. Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్. అమ్మ జై శ్రీరామే.
జై శ్రీరామ్.
ఓకే, హైదరాబాద్ నుంచి వచ్చిన, ఇప్పుడే పూలు తీసుకొచ్చిన, చూపిస్తా ఏమేమి వచ్చిన. అమ్మ చెప్పే ఏమేమి పూలు వచ్చినాయి.
వైలెట్ వైలెట్ కలర్ గజమాలకి, సుగంధం గజమాలకి ఎదిగిన
ఓకే ఓకే, సుగంధం ఇది,
వైట్ వైట్ సుగంధమా,
వైట్ సుగంధం ఇది.
బాహుబలి
ఓకే, ఇలా బాహుబలి తెచ్చి మళ్ళా.
అవి సెంట్,
ఇవి బుల్లెట్ అనుకుంటా. ఓకే,
బుల్లెట్ బుల్లెట్ సెంట్ ఏడుంది కదా.
ఈ బుల్లెట్ అనమాట, వీటిని బుల్లెట్ అంటారు.
అంటే ఇవి నేను వచ్చాయి ఇక మళ్ళా ఊకే ఎవరు లేస్తారని ఇక్కడ దగ్గర సడు
ఇటు వచ్చేసి సరౌండ్లో పెట్టుకున్నది అంతే. ఇవన్నీ ఇప్పుడు కొట్టేసే కాబట్టి అన్నీ దగ్గర పెట్టుకొని స్టార్ట్ చేసింది.
చేస్తున్నా.
గజమాలకు గజమాల మోడల్ నేను తర్వాత చూపిస్తాను మీకు. గజమాల మోడల్ అడుగుతున్నారు అన్నమాట, కామెంట్ చేస్తున్నారు, మీకు చూపిస్తాను.
మోడల్ కాదు మా, కొట్టడం అడుగుతున్నా.
కొట్టడం, ఓకే, కొట్టే విధానం అడుగుతున్నారు, చూపిస్తాను.
మోడల్ కాదు, కొట్టడం వస్తే ఏ కలర్ అయినా పెట్టొచ్చి చేయొచ్చులే కానీ మోడల్ కాదు.
చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. గజమాల ఎలా కొడతారు అనేది చూపిస్తాను. వేరే ఇది ఎల్లో కొట్టేటప్పుడు చూపిస్తాను మీకు. అటు వచ్చేసి లిల్లీ తెచ్చినాం, లిల్లీ. ఇటు వచ్చేసి సెంటు, అటు వచ్చేసి మల్బార్ గులాబీ.
ఇది ఈడ వైట్, బోడీ వైట్
ఓకే, ఇడ్లీ వైట్, ఇది
అంటే కాడ లేదు కదా అట్లానే అంటున్నా.
కాడలేని వైట్.
బోడీ వైట్
ఇంకా ఇడ్లీ వైట్ ఎక్కువ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి ఫ్రిడ్జ్లో చేసినామంట.
తమలపాకులు
ఓకే, ఇంకోండి ఆ లిల్లీ, మొగ్గ లిల్లీ, ఇటు చామంతి, అండ్ ఇటు వచ్చేసి కారబంతి కూడా తెచ్చిన. ఇలా కారబంతి వచ్చింది మార్కెట్లోకి. ఇంకా ఇటు వచ్చేసి కాగడాలు, ఇటు తమలపాకులు. ముందు సైడ్ చూద్దాం, ఇది ముందు సైడ్ ఉంటారు ఇట్లా. ఇటు వచ్చేసి కనకాంబరం అండ్ దవనం తెచ్చినాం ఈరోజు. గోదావనం ఇది, దవనం కావాలనుకున్న వాళ్ళు రావచ్చు, అడుగు షాప్ కాడికి ఇస్తా దవనం ఇది. ఇటు వచ్చేసి కాగడాలు తెచ్చిన మాల, అక్కడి నుంచి తెచ్చిన మాట మాల. ఇంకో రెండు రకాలు తెచ్చిన మాల. ఇటు వచ్చి తమలపాకులు, చిరుగట్టుకి తమలపాకులు. ఓకే, ఇక వర్క్ స్టార్ట్ చేసింది మా ఆవిడ ఆల్రెడీ, కొడుతూనే ఉంది, గజమాల కొడుతూనే ఉంది. నేను కూడా ఇక టీ తాగి, టీ పెట్టుకున్నాం అన్నమాట ఇప్పుడే టీ తాగి ఇంకా నేను కూడా వర్క్ స్టార్ట్ అవుతుందా. షాప్కి ఏం పోవట్లేను షాప్కి, ఎందుకంటే ఆల్రెడీ నైన్ థర్టీ అగో టెన్ కానికి వస్తుంది, నైన్ థర్టీ టెన్ కానికి వస్తుంది. అందుకని ఏం వెళ్తాను. ఇవన్నీ ఫినిష్ చేసినాక కొంచెం పూలు అల్లడానికి ఇచ్చి రావాలి. ఇంకా అందులోటి నేను మళ్ళీ చెరగడ్డ పోయి రావాలన్నమాట. కొంచెం పని ఉంది, చెరగడ్డ పోయేసి వచ్చేసరికి అటు ఇటు మూడు అవుతట్టుంది, పండుకోవాలా.
చదువుగట్టు పోయొచ్చి
కరెక్ట్ చెప్పినావు నువ్వు, ఎందుకు నువ్వు నీ నీ నా మనసు నీకు తెలిసే, నేను అనుకున్నా నువ్వు
నువ్వు ఎట్లా చేస్తావని అందరికి తెలుసులే. నీ మనసులో ఉన్న మాట నాకు తెలిసింది అండి. నా మనసు నీ మనసు కాదు.
ఓకే, నా మనసులో మాట మా ఆవిడ తెలిసింది. నేను పడుకుంటా నేను పడుకుంటానే నీకు బాగా తెలిసింది.
అర్థమవుతుంది, నేను అండర్స్టాండ్ చేసుకోగలుగుతా. రోజు ఎవ్రీడే చేసేదే అది, పని తక్కువ పండడం ఎక్కువ అది.
ఏందమ్మా నాకు అట్లా అవుతుంది మరి పానం.
పదకొండేళ్ళ నుంచి ఎగురుతుంటే ఇంకా మాత్రం తెలియకుంటే ఎట్లా చెప్పు.
ఓకే, ఇక వర్క్ చూపిస్తావు చేసేటప్పుడు. ఇంకా ఇవాళ వచ్చేసి కలర్ వస్తుంది మాల్ గజమాల వచ్చేసి నాలుగు కలర్స్ తోటి వస్తుంది. చూపిస్తాను మీకు, అయిపోయినాక కూడా చూపిస్తాను. ఇప్పుడు గజమాల ఒకటి కొట్టే విధానం చూపిస్తాను నేను, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
చూపియండి ఫ్రెండ్స్ అబద్ధాలన్నీ.
ఇప్పుడు వచ్చేసి ఆ గజమాల చూపిస్తున్నాం ఎలా కొడతారు అనేది. ఇంకో సుత్తిలు అయితే చాలా తీసుకోవాలన్నమాట గజమాలకి. ఇప్పుడు వచ్చేసి నాలుగు పూసలు తీసుకున్నాం, ఎందుకంటే వెయిట్ ఆపడానికి ఎక్కువ పూసలు తీసుకోవాలన్నమాట. అందుకనే మనకి ఇంకా లావు కావాలంటే సుత్తిలు మళ్ళీ ఇంకా ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఇంకా ఎన్ని ఎక్కువ తీసుకుంటే అంత పెద్ద గజమాల కొట్టుకోవచ్చు. మేము ఇప్పుడు కొట్టే గజమాల వచ్చేసి నాలుగున్నర ఫీట్లు ఉంటుంది అన్నమాట. ఆ గజమాలకి ఈ సుత్తిలు సరిపోతాయి. స్లో మోషన్లో చూపాము, స్లో కొట్టు. ఇంకా ఇట్లా కాడలు పెట్టుకోవాలన్నమాట. కాడలు పెట్టుకొని ఇట్లా బొటనీళ్ళు తంబు ఒత్తి పట్టుకొని చుట్టాలన్నమాట. చూపిస్తాను చూడు మళ్ళీ. ఓకే, ఈ విధంగా కాడలు ఇట్లా బయటికి పెట్టుకొని కొంచెం మనకు ఎంత సైజు కావాలో అంత సైజు బయటికి పెట్టుకొని కొట్టుకోవచ్చు. ఇంకా కాడలు కూడా పెద్దగానే ఉంటాయి. మనకు ఎంత పెద్ద కాడలు ఉంటే అంత అంత లావు గజమాల అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇట్లా తిప్పుకోవడం, ఒక రౌండ్ మంచిగా ఇట్లా రౌండ్ తిరిగిందనుకో ఇక ఆటోమేటిక్గా అది వచ్చేస్తూనే ఉంటుంది. ఇక మీకు ఇబ్బంది పడాల్సిన అవసరమే ఉండదు. ఇక పువ్వు మీద పువ్వు కూర్చొని వచ్చేస్తుంది గజమాల. ఇంకొక కాడలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. మాకు అంత పెద్దగా అవసరం లేకుండే గజమాల చిన్న లావు తక్కువ సైజ్ మీడియం సైజ్ గజమాల కాబట్టి మేము కాడలు లోపలికి పెట్టే పెట్టుకుంటాం.
మీడియం.
ఇంకా కాడ ఇంకో చాలా ఉంది చూడండి, అటు బయటికి వెళ్ళింది, ఇటు సైడ్ బయటికి వెళ్ళింది ఇంకా కాడ. ఓకేనా, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, మీకు కూడా యూస్ఫుల్ ఉంటుంది, ఎందుకంటే గజమాల కొట్టుకోవడానికి వినాయక చవితికి. అందుకే చూపిస్తున్న వీడియో చూసేయండి క్లారిటీగా. మీరు కూడా రెడీ చేసుకోవచ్చు ఇంట్లో పూలు తెచ్చుకొని. ఈ విధంగా కాడలుగా నువ్వు ఒక్కొక్క కింది రౌండ్ ఒక్కటి కొంచెం ఇబ్బంది అవుతుంది, అది సెట్ అయిందనుకో ఇంకా ఆటోమేటిక్గా కొట్టేసుకోవచ్చు మనం గజమాల
బంతి పుల్లలేమో పొరక పుల్లలు ఉంటాయి కదా, అవి పెట్టి మిడిల్లో గుచ్చి ఎంత లావు ఉంటే అంత లావు చేయొచ్చు.
కొట్టుకోవచ్చు అన్నమాట. ఎక్కువ బంతి పూలది కావాలంటే ఆ విధంగా అనమాట. పొరక పుల్లలు కంపల్సరీ గుచ్చుకోవాలి, ఎందుకంటే వాటికి కాడలు రావు.
కాడలు రావు, వచ్చినా అవి ఊరు ఊరికనే ఇరిగిపోతాయి, స్టిఫ్నెస్ ఉండదు అనమాట.
పొరక పుల్లలు ఇరిగిపోతుండే ఆ దారం ఇట్లా చుడుతుంటుంది.
ఈ కాడ ఎంత మందం చూడండి.
ఈ విధంగా అనమాట. బంతిపూలు అయితే చిన్న చిన్నగా కొట్టుకోవాలి పీసులు, ఎందుకంటే అవి ఊసిపోతుంటాయి.
ఊసిపోతుంటాయి. అవును,
చిన్న చిన్న పీసులు కొట్టుకొని జాయింట్ చేసుకోవాల్సి వస్తుంది మీరు, అవి కానీ కొట్టలేము. ఇది కూడా మేము చిన్న చిన్న పీసులే, అంటే మాకు ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి మేము ఈ సైజే కొట్టుకుంటున్నాం అన్నమాట.
సరిపోతుంది.
అంతే, ఏం లేదు. మేము కూడా ఏ కండి కూడా కొడతాం, ఏ కండి కూడా ఫీటున్నరనే కొట్టగలుగుతాం, ఎక్కువ కొట్టలేము.
ఎక్కువ కొట్టలేం, చేప చెయ్యి లా బాగా గుంజేస్తుంది.
చేయి నొప్పి చేయి నొప్పి బాగుంది చేస్తుంది. ఫీటున్నర కొట్టగలుగుతాం అంతే, అంతకన్నా ఎక్కువ అయితే కొట్టలేం. దీనికి ఇక ఆకు కొట్టుకోవాలన్నమాట. ఇటు వచ్చేసి ఆకు కొట్టేసిన ఇంకోండి వైలెట్ కలర్కి ఆకు కొంచెం ఎక్స్ట్రానే ఉంటుంది, చూపాము ఎక్స్ట్రా దారం. ఇంకో ఇంత దారం ఇంత దారం వదిలిపెట్టుకోవాలి ఫస్టే,
అంటే జాయింట్లు వేసేటప్పుడు ఇబ్బంది కాకుండా.
ఎక్కువనే వదిలిపెట్టుకోవాలి సుత్తిలి. ఆకు కొట్టుకోవచ్చు. అండ్ జైంటింగ్కి ఇంకో ఇంకో ఇంత మిగిలింది చూడండి ఆకు, ఇది సుత్తిలి. ఇంకో అంత జైంటింగ్ చేయడానికి వస్తుంది. ఇటు వచ్చేసి వైట్ కూడా అదే విధంగా కొట్టుకోవాలి, వైట్ ఆకు వైట్ కూడా అదే విధంగా. ఇంకో బాహుబలి ఇది కూడా ఇదే విధంగా. ఓకేనా, మీకు అర్థమైందని అనుకుంటున్నా. మీకు అర్థమైతే కామెంట్ చేయండి. ఓకేనా. ఇదైతే సుగంధం కొట్టేస్తుంది. ఇంకా మిగతా అన్నీ అట్లనే ఉంటాయి. కాడలు మెయిన్, మనకు కాడలు పెద్దగా ఉంటే గజమాల వస్తుంది అనమాట. కాడలు లేకపోతే గజమాల రాదు. ఇక ఇంకా మామూలు దండ సైజే కొట్టుకోవచ్చు. ఇట్లా కాడలు లేని అయితే ఇక దండలే కొట్టుకోవచ్చు.
కోడి
మేమైతే బోడి చామంతి అంటాం, బోడి బోడి అంటాం కాడలు లేని. ఈ మామూలు దండల సైజే మీకు ఉండొచ్చు, దండ సైజు.
ఒకటి అయిపోయింది ఆల్రెడీ,
ఇంకొక దిగ్గు ఈ సైజే మాకైతే ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి మేము ఈ సైజు కొట్టుకున్నాం. ఇంకో బెత్తడి కన్నా కొంచెం పెద్దగా, రెండు బెత్తలు అంతే.
రెండు బెత్తలు.
మాకు ఆ సైజు సరిపోద్ది కాబట్టి ఈ సైజు కొట్టుకుంటాం. ఇంకా కొట్టుకోవచ్చు మనకు కావాలంటే. ఇంకో ఇంటి దాకా కొట్టుకోవచ్చు, మూడు దాకా కొట్టుకోవచ్చు, ఇక్కడ దాకా కూడా కొట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా, మీకు ఇవి జాయింటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడైతే ఇవి నాలుగు కలర్ జాయింటింగ్ చేసేది ఆకొట్టి. ఇది నాలుగు ఫీట్ల గజమాల గజమాల అనమాట. మీకు చూపిస్తా జాయింటింగ్ చేసేటప్పుడు.
ఏమండి, ఏం చేస్తున్నావండి?
ఇదిగోండి, ఎప్పుడు గజమాల పీస్ కొట్టించింది మా ఆవిడ. దీనికి ఆకు కొట్టడం చూపిస్తున్నాను సబ్స్క్రైబర్లకి, ఆకు ఏ విధంగా కొట్టుకోవాలనేది. ఇక ఆకు అయితే ఇట్లా ముద్ద ముద్ద తీసుకోవాలి, పెద్ద ఆకు తెచ్చుకోవాలి. మాకు మార్కెట్లో తెచ్చుకునేటప్పుడే పెద్ద ఆకు తెచ్చుకోనుకో మాకు గజమాలకు కొట్టడానికి ఈజీగా ఉంటామన్నమాట. ఇట్లా కుప్ప కుప్ప మంచిగా తీసుకొని చుట్టుకోవడం అనమాట. ఇలా ఇలా రౌండ్గా చుట్టుకొని పోతున్నామే. ఆకు తీసుకోవడం ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే ఊసిపోతూ ఉంటుంది కదా. మళ్ళీ అందులో ఒకటి మనం కటింగ్ చేసుకుంటాం, అంటే ఇది మొత్తం కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇది ఉంది కదా, దీనికి మొత్తం ఇట్లా కటింగ్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువనే కొట్టుకోవాలి ఆకు. ఇంకో ఈ విధంగా ఆకు కొట్టుకుంటూ ఉండాలి గజమాలకి.
ఎక్కువనే పట్టుకోవాలి ఆకైతే. పెద్ద ఆకు మర్చిపోకండి, పెద్ద ఆకు కంపల్సరీ. పెద్ద ఆకు వస్తేనే మీకు గజమాలకి కొట్టనీకి వస్తుంది. చిన్న ఆకు తెచ్చుకున్నానుకో ఈ గజమాల ఇది పెద్దగా అయితే ఆకు చిన్నగా అవుతుంది అన్నమాట, సన్నగా అయిపోతుంది, మీకు గజమాల లుక్ ఉంటుంది.
ఉమ్, సన్నగా అయిపోతుంది.
ఎంతసేపు దీనికన్నా ఇది ఆకే ఎక్కువ ఉండాలన్నమాట, లావుగా, లావు సైజుగా. మళ్ళీ
కట్ కటింగ్ చేసుకుంటాం, ఆకు ఆరిపోతుంటుంది కాబట్టి అట్లా ఆకు ఎక్కువ కొట్టుకుంటే కొంచెం నీట్గా అనిపిస్తుంది గజమాలగిన.
కట్ చేసుకొని రౌండ్ కట్ చేసుకుంటాం కాబట్టి వేస్టేజ్ ఎక్కువ పోతామన్నమాట దీంతో పెద్ద తెచ్చుకుంటే.
ఉమ్.
ఓకేనా? ఈ విధంగా కొట్టుకోవాలి. ఇదిగో అయిపోయింది. ఇదైతే మాకు ఈ సైజ్ సరిపోతుంది కాబట్టి ఇట్లా కొట్టుకుంటున్నాం. మీకు ఎక్కువ కావాలంటే ఈ దానికి కూడా కొట్టుకోవచ్చు, ఆకు ఆకు ఎక్కువ కొట్టుకోవచ్చు గజమాలకు మీకు కావాలంటే.
ఉమ్.
ఓకేనా? ఎలా అనిపించో కామెంట్ చేయండి, మీకు అర్థమైందని అనుకుంటున్నా.
ఉమ్.
ఇంకా మీకు జాయింటింగ్ చేసేటప్పుడు చూపిస్తాను నేను.
ఓకే.
ఓకేనా? గజమాల అయిపోయింది, జాయింటింగ్ చేసినాం. ఇంకో నాలుగు colours, Baahubali yellow, white, violet colour. ఓకేనా? ఇది వచ్చేసి నాలుగు ఫీట్లది గజమాల. మీకు ఎన్ని ఫీట్లు అంటే అన్ని ఫీట్లు ఇట్లా జాయింట్ చేసుకుంటూ పోవచ్చు, మనకు మీకు కావాల్సి ఉంటే. ఇదైతే నాలుగు ఫీట్లది. ఇటు వచ్చేసి చిన్న గజమాల, ఇది మూడు ఫీట్లది. ఇంకా ఇవి రకంగా ఇది కొంచెం పెద్దగా కొడతాం అంతే కిందికని. ఇట్లా మీరు కూడా వినాయక చవితికి, అమ్మవారికి ఇట్లా ఏదైనా ఫంక్షన్స్కున్న బర్త్డేస్కి ఇట్లా కొట్టుకోవచ్చు అనమాట. పెద్దగా ఎంత పెద్దగా ఉంటే అంత పెద్దగా కొట్టుకోవచ్చు ఈ విధంగా. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటా. ఇటు వచ్చేసి చిన్న దండలు కూడా అయిపోయినాయి. ఇంకో ఎల్లో చామంతి చామంతి అయిపోయినాయి. ఇటు వచ్చేసి మా ఆవిడ కుచ్చుడు దండలు కూర్చుంది. కుచ్చుడు దండలు వచ్చేసి వైట్ అండ్ బుల్లెట్ సుగంధం, వైట్ సుగంధం బుల్లెట్. ఈ వీటి కోసమే తెస్తాం బుల్లెట్, ప్రత్యేకంగా కుచ్చుడు దండల కోసమే తెస్తాం. ఇక బాగా మస్తు అనిపిస్తుంది అమ్మ వైట్ ఇది ఇలా గులాబీలా చాలా మంచిగా కనిపెడుతుంది.
ఉమ్.
రెండు మూడు ఎక్స్ట్రా కూర్చో షాప్ మీద తీసుకోవచ్చు. ఒకటి వచ్చేసి ఇలాగలు కూడా కూర్చుంది. ఈ కింది రో కడతాం అన్నమాట వాటికి, గులాబీలు కింది రో కట్టేస్తాం. ఓకేనా? ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా ఈ బయట వేసేస్తే అయిపోతుంది వర్క్. ఇంకా లిల్లీ పూలు ఒకటి ఉంటుంది, అది నేను షాప్ దగ్గర కొడతా. ఒక ఐదు దండాలు ఉంటాయి కొట్టాయి, ఒకటి నేను షాప్ దగ్గర కొట్టేస్తా. ఈరోజైతే వర్క్ చాలా తొందరగా అయిపోయింది. ఒక ఒకటే అవుతుంటాయి. ఎన్నింటికి కూర్చున్నామమ్మ?
తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర. అదే పిల్లల్ని స్కూల్లో దించినాక కూర్చున్నమాట వర్క్ మీద. అయిపోయింది, తొందరగా అయిపోయింది అలా బాగానే. ఇంకా ఒకటి ఏంది షాప్ కాడ కొట్టేసి. ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఇది గజమాల అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కూడా నేర్చుకోండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ కామెంట్ చేయండి, మేము మళ్ళీ వీడియో తీసి చూపిస్తాం. అంతేకాము
ఇంకా డీటెయిల్గా చెప్తాం.
ఇంకా డీటెయిల్గా చెప్తాము ఆవిడ కూడా.
ఈ సా సాయంత్రం ఇగో వెనకాల ఈ చెట్లు పెట్టుకుంటాం. నేను చెట్టు ఇది కనకాంబరం చెట్లు కదా. ఓకే, కనకాంబరం చెట్లు, కనకాంబరం చెట్లు అయితే
ఎక్కువ ఇష్టం నాకు ఇవి. మల్లెలు, జాజులు.
ఇవి ఇష్టం, అందుకనే మళ్ళీ పెట్టుకుంటున్నాం.
ఏడబడతాడు పెట్టక హనీ.
ఏ ఉండవు ఆగు, ఎడబెడతా ఆడ పెడితే ఉండవు.
డాడీ
ఇంకో ఇటు కింద మొత్తం కరపాకు చెట్లు మొలిచినాయి, మొత్తం పిలకలు వచ్చినాయి.
డాడీ
మొత్తం కరపాకు పిలకలే ఉన్నాయి ఎక్కువ.
డాడీ దొండకాయ చెట్టు తెచ్చిన డాడీ.
ఇంకా దొండకాయ కూడా తెచ్చినాం, వేరే పీక్కొని వచ్చింది మా వాడు. ఎడబెడదామో దీన్ని మా వాడు మా ఆవిడ చూస్తా డిసైడ్ అయితే.
అవ్వ అక్కడనే పెట్టుకున్నా.
పురుగు చూడమ్ము, అగోది గ్రీన్ కలర్ పురుగు.
ఏంది ఏంటిది? అమ్మ పురుగులు వస్తున్నాయి దీనికి అప్పుడే. పెద్దగా ఉందా?
అగోది కింద.
ఓ అమ్మ అవునుగా, ఆడ ఉంది చూడు గ్రీన్ కలర్ పెద్ద పురుగులు. అందుకనే తినేస్తున్నా నందివర్ధనం మీ ఆకులు తినేస్తున్నాము. మళ్ళా
కరపాకు ఏం కావట్లేదా?
నాకేనా?
ఆడ కొన్ని నాటింది ఆల్రెడీ, ఇంకా ఉన్నాయి నాటే, ఇంకా నాటేస్తే అయిపోతాయి. ఇక ఒకటే ఉంది ఇంకా. ఇది చెట్టు ఉంది మళ్ళీ, ఇది ఒక చెట్టు తెచ్చారు.
అది ఎట్లా పెట్టాలో ఏమో.
ఏడ పెడతాం అమ్మ, ఈడ ప్లేసే లేదు, ఈడ ప్లేసే లేదు. కానీ ఇవన్నీ చెట్లు తెచ్చుకున్నాం ఆడ.
తొట్టెలు ఉన్నాము, మట్టి తెమ్మంట తెస్తున్నావా? ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నా.
మట్టి దొరుకుతలే ఇక్కడ, ఎక్కడ దొరుకుతుంది మన నల్గొండలో తెలియట్లే.
నర్సరీ నర్సరీలో దొరుకుతుంది.
నర్సరీలో చూద్దాం నర్సరీ.
నువ్వు తెస్తే ఇదంతా మంచిగా నింపుతుంటేనే మంచిగా.
సరే ఇప్పుడైతే పెట్టు, తర్వాత తెచ్చినప్పుడు అయితే పెట్టుకుందాం, పీకుదాం.
ఏంది తెస్తా అని చెప్తలేవు కానీ
తర్వాత తెచ్చి తెచ్చినప్పుడు పీక్కొని పెట్టుకుందాంలే. అబ్బా
అప్పుడు ఇంకెక్కువ అవుతాయండి.
కానీ పిలకలు వస్తాయి అప్పుడు.
ఇట్లా ఏమి ఎట్లో ఏమో. ఈడ కరపాకు చెట్టు చిన్నది ఏనుకుంది, నీళ్ళు పెట్టేసరికి చచ్చిపోయింది, గుంజుకపోయింది.
కరపాకు చెట్ట ఏముందిలే, ఈ కరపాకు బచ్చడు ఉన్నాయి కిందనే, మళ్ళీ కరపాకు చెట్లు అంటావు.
ఉంది అన్న
ఆ డబ్బాలు ఏమున్నది?
మ్యాంగో ట్రీ
మ్యాంగో ట్రీ డబ్బాలో పెరుగుతుందా?
తీయాలి, అది ఒక కాడ పెట్టాలి.
జగ్గులో పెంచుతారు మా వాళ్ళు మ్యాంగో ట్రీని. The great. నందివర్ధనం తెంపాలి పూలు, ఎందుకంటే చిన్న వర్క్ ఉంది. వస్తాయంటావానే రేపటికి? రావటుంది కదా, రావటుంది. హైదరాబాద్ తెప్పియాలి ఒక ప్యాకెట్గా, మొగ్గల ప్యాకెట్ తెప్పిస్తే ఇప్పుడు దండల సెట్ కొట్టేది చిన్నది. ఓకే వెరీ గుడ్, బాగా నాడుతుంది మాడు. ఫ్రెండ్స్ ఎవరికైనా నాటాలైతే చెప్పండి, మా ఆవిడ వచ్చి నాటుతుంది.
మొక్కలే చెట్లు నా చేతితో మంచిగా అవుతాయి.
గ్రీన్ కలర్ లడ్డు.
అవునానే?
ఓవర్ యాక్టింగ్ చేయకు, అవునానే అంట తెలియనట్టు.
ఓ దీని ఎందుకు చంపేసినావా?
అది పురుగు చచ్చిపోయిందిలే, పురుగు చచ్చిపోయింది అదే.
చచ్చిపోయింది నాన్న అది.
చచ్చిపో, అది చచ్చిపో.